మన టమాటా షోర్వా అయితే కంప్లీట్ అయింది. చాలా బాగుంటుంది. నేను కొంచెం టేస్ట్ చేస్తా సూప్ ఎలా ఉందో. హలో అండి, welcome back to wow women. ఈరోజైతే మనం టమాటా షోర్వా ఎగ్స్, బాయిల్డ్ ఎగ్స్ చాలా బాగుంటుంది, చాలా ఈజీగా ఉంటుంది, హెల్దీ. చేసుకుందాం పదండి. ముందైతే నేను తగినంత ఆయిల్ తీసుకొని వేడి చేశాను. ఇప్పుడు దీనికి కావలసిన మసాలా, కొన్ని ఎల్లిపాయలు, ఒక చెక్క, 2 యాలకులు, యాలకులు 2 కాదు, ఒక యాలకాయ, 2 లవంగాలు, సింపుల్గా 2 మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు. వీటిని కొంచెమే మిక్సీ పట్టుకో, మరీ మెత్తగైతే వేగంగా లేట్ అవుతుంది కదా, లైట్గా అట్లా మిక్సీ తిప్పితే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ మెత్తగా గ్రైండ్ చేయని అవసరం లేదు. నూనె వేడైంది. ఆవాలు, కొంచెం జీరా, ఒక 4 మిరియాలు, కొన్ని పచ్చిమిర్చి వేసుకొని మనం చేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుందాం. ఇది కాస్త వేగింది కదా, మనము ఎల్లిపాయలు వేసుకున్నాము కానీ కొంచెం అల్లం వేయాల్సిందే. ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం. మంచిగా వేగాలి. వంట రూమ్లోకి వస్తే నిజంగా ఎండాకాలం ఎట్లుంటుందండి, తొందరగా వంట చేసి హాయిగా మార్నింగ్ టైం చేస్తే కూల్గా ఉంటుంది. తొందరగా 10 లోపే చేసేసుకొని మంచిగా హ్యాపీగా రెస్ట్ తీసుకోవాలి. ఎండలు బాగా ముదిరిపోయినాయండి. అయితే పోపు బాగా వేగింది. తగినంత పసుపు వేసుకొని కలిపేసి టమాటాలు వేసుకుందాం. గెస్టులు వచ్చినప్పుడు ఈజీగా టేస్టీగా చేసే రెసిపీ. ఇప్పుడు టమాటాలు వేసుకొని మూత పెట్టి కొంచెం మగ్గే వరకు మూత పెట్టి ఉంచుదాము. చూద్దాం మన టమాటా కర్రీ.
మంచిగా ఉడికింది. ఇప్పుడు దీంట్లో వేసుకునే మసాలాలు ఉప్పు, కారం అన్నీ వేసుకుందాం. ఇక్కడ 1 టీ స్పూన్ వేస్తున్నా, మీరు టమాటాలను బట్టి వేసుకోండి. కొంచెం వేద్దాం, 1 టీ స్పూన్ అంతే ఫుల్ సాల్ట్. తర్వాత 1 టీ స్పూన్ కొబ్బరి పొడి, హాఫ్ టీ స్పూన్ వేయించిన ధనియాల పొడి. ఈ వెజ్కి నాన్ వెజ్కి సరిపోయే మసాలా ఎలా చేసుకుంటానంటే నేను ఇట్లా కొన్ని ఒక పావు కేజీ ధనియాలు తీసుకొని అందులో 10 లవంగాలు, 10 యాలకులు వేసి మిక్సీ పడితే వెజ్కి నాన్ వెజ్కి అన్నిటికీ పనిచేస్తుందండి. ఇంకా మిగతా స్పైసెస్ ఉంటాయి కదా, అన్ని గరం మసాలాలు వేస్తే టేస్ట్ వెజ్కి బాగుండదు కదా, అందుకే అన్నిటి కలిపి ఇది ఒకటి చేసుకొని ఇంకా నాన్ వెజిటేరియన్కి స్పెషల్గా వేరే గరం మసాలా చేసి పెట్టుకుంటాను. చూడండి, కాస్త వేగిన తర్వాత దీనికి సరిపడే వాటర్ పోసుకుందాం. సూప్ కావాలి కదా, షోర్వా, టమాటా షోర్వా, పేరులోనే షోర్వా అంటే సూప్ కావాలి కదా కొంచెం. ఓకే, కారం, మసాలా, కొబ్బరి అంతా మంచిగా వేగింది కదా, కొంచెం వేగితే సరిపోతుంది. దీనికి కావాల్సిన వాటర్ వేసుకుందాం. ఒక గ్లాస్ వేసుకుంటున్నా నేను, ఇంకా కొంచెం వేసుకుందాం. ఇంకా కాస్త పడితే మళ్ళీ మరిగిన తర్వాత కొంచెం తగ్గుతుంది కదా సూపు. మరీ పల్చగా లేకుండా మరీ చిక్కగా లేకుండా వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఇంకొక హాఫ్ గ్లాస్ పోస్తాను నేను, ఇంకొక హాఫ్ గ్లాస్. ఇప్పుడు ఇది బాగా మరగాలండి, మరిగితేనే టేస్ట్ ఉంటుంది షోర్వా. మరిగిన తర్వాత అప్పుడు మనం ఎగ్స్ వేసుకుందాం. మరుగుతుంది కదా, ఎగ్స్ కూడా కాస్త సూప్లో మరిగితే మనకి మంచి టేస్ట్ వస్తుంది కదా ఎగ్. చూడండి, ఇలా ఫోర్క్తో కానీ లేకపోతే చాకుతో అక్కడక్కడ ఇలా ఘాట్లు పెడితే మంచి టేస్ట్ వస్తుంది కదా ఎగ్స్. అందరు చేసే వంటలైనా కొంచెం కొంచెం తేడా కదండి. మీకు ఒకవేళ ఈ కర్రీ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైక్, కామెంట్ మర్చిపోకండి వంటలు నచ్చితే. ఇంకొక 5 మినిట్స్ అయితే బాగా మరగాలి. ఇంకా ఎగ్ కూడా మంచిగా టమాటా సూప్ బట్టి మంచిగా టేస్టీగా వస్తుంది. ఇంకొక 5 నిమిషాలు మరిగిద్దాం, ఓకేనా?
వావ్, మన టమాటా షోర్వా అయితే మంచిగా మరిగింది. కొంచెం కొత్తిమీర వేసుకొని ఇంకా సర్వ్ చేసుకొని ఎంజాయ్ చేయడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అది నేను చెప్పడం కాదు, ఈసారి కంపల్సరీగా ఇలాగే సేమ్ ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి, ఓకేనా? ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే తప్పకుండా చేసుకోండి. బాయ్ అండి.